ఎలీహు. యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం నుండి ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం వరకు. నేటి వాక్యం: యోబు తన దృష్టియందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. యోబు గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం. యోబు మౌనంగా ఉన్నాడు. అతడు తన వాదాన్ని ముగించాడు. తన స్నేహితులు ఆరోపించిన పాపాలు తాను చేయలేదని ఒట్టు పెట్టుకున్నాడు. యోబు తన నిర్దోషత్వాన్ని నిరూపించడమో లేక తనకు శిక్ష విధించడమో చేయమని దేవుణ్ణి సవాలు చేశాడు. యోబు ముగ్గురు స్నేహితులు మౌనంగా ఉన్నారు. యోబు దేవునితో మరియు దేవుని గురించి అంత నిర్భయంగా మాట్లాడినందుకు వారు నిర్ఘాంతపోయారు. దేవుడు మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం యోబు ముగ్గురు స్నేహితులకు వారు తప్పులో ఉన్నారని చెప్పే దేవుని వాక్పటిమ గల సాక్ష్యం. అయితే ఆ బూడిద కుప్ప చుట్టూ చేరిన గుంపులో ఓ వ్యక్తి మౌనంగా ఉండలేదు. అతడే ఎలీహు. అతడు ఎంత అపరిచితుడంటే అతని పూర్తి వంశావళి ఇస్తే తప్ప ప్రజలు అతన్ని గుర్తించలేరు. యోబు ముప్పై రెండు రెండు. ఎలీహు ఇతర వక్తలు చెప్పిన సంగతులే కొన్ని చెప్పినప్పటికీ అతని ఉద్దేశం వేరుగా ఉంది. అతడు నిరూపించ యత్నించింది యోబును పాపిగా కాదు గాని దేవుని గూర్చి యోబుకున్న దృష్టి తప్పని. ఎలీహు ఆ చర్చలో ఓ కొత్త సత్యాన్ని పరిచయం చేశాడు. అదేమిటంటే, దేవుడు బాధను పంపిస్తాడు. అయితే అది తప్పనిసరిగా మన పాపాలకై మనల్ని శిక్షించడం కొరకే కాదు, కానీ మనల్ని పాపం చేయకుండా కాపాడడానికి. ముప్పై మూడవ అధ్యాయం పదిహేను నుండి పద్దెనిమిది, పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు. మరియు మెరుగైన వ్యక్తులుగా మనల్ని మార్చడానికి ముప్పై ఆరవ అధ్యాయం ఒకటి నుండి పదిహేను వరకు. పౌలు ఆ మొదటి అంశంతో ఏకీభవించి ఉండేవాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడు నుండి పది వరకు. అలాగే హెబ్రీ గ్రంథకర్త ఆ రెండో అంశంతో ఏకీభవించి ఉండేవాడు. హెబ్రీ పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వరకు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ శ్రమానుభవాల మధ్య మీరు దేవుని మౌనాన్ని అనుభూతి చెందారా? ఆ మౌనానికి మీరెలా అర్థం చెప్పుకున్నారు? ఆమెన్.